గ్యారంటీలు Congress ప్రభుత్వం గతంలో ఇచ్చింది. ఇప్పుడు కూడా ఇప్పటికే నాలుగు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసుకున్నాం. రెండు వందల కరెంటు యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తా ఉన్నాం. కరెంటు ఐదు వందలకు సిలిండర్ ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇవన్నీ ఆడి మా సోదరి మళ్ళకు Telangana లో ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేపిస్తా ఉన్నాం. మిగతా ఇంకా రెండు మూడు ఉన్నాయి, ఖచ్చితంగా పింఛన్లు ఉన్నాయి. మా మహిళా సోదరి మళ్ళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొద్దిగా ఆర్థిక వ్యవస్థ మంచిగా అయిన తర్వాత ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మేము తీసుకొని మీకు అందరు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా క్షేత్ర స్థాయిలో వెళ్ళి ఎలా పరిశీలన చేయడం జరిగింది. వాళ్ళు ఒకసారి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అసెంబ్లీలో కూడా డిస్కషన్ చేసి ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే రైతు భరోసా ఇస్తే బాగుంటుందో చెప్పి ఎంబడే వాళ్ళకు కూడా రైతు భరోసా కూడా మీకు అందరికీ అతి త్వరలోనే ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినాం. అదందరూ కూడా ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా అతి త్వరలోనే రైతు భరోసా కూడా ఇస్తా ఉన్నాం. అదే కాదు ఈరోజు సోదరులారా మీకు ఆ రోజు చెప్పినాం, సన్న వడ్లకు మీకు అందరు కూడా ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పినాం. ఈ రోజు గ్రామ సర్పంచ్ల దగ్గర వదలలేరు, వాళ్ళకు వాళ్ళకు అప్పులు పెట్టిర్రు. ఈ రోజు కాంట్రాక్టర్లను వదలలేరు, వాళ్ళకు అప్పులు పెట్టిర్రు. ఈ రోజు ఉద్యోగస్తులకు వాళ్ళకి ఇవ్వలేరు, వాళ్ళకు అప్పులు పెట్టిర్రు. ఇవన్నీ పెట్టుకోగా అంత అన్ని అప్పులు చేసి ఇంకా ఎనిమిది లక్షల కోట్లు బ్యాంకులలో కూడా అప్పులు తీసుకొచ్చి అప్పులు Telangana లో చేస్తే ఇప్పటికీ ఈ పది నెలల కాలంలోనే వాళ్ళు చేసినటువంటి అప్పులకే మిత్తులే ఇప్పుడు ఇంట్రెస్ట్లు మిత్తులే అరవై వేల కోట్లు కట్టడం జరిగింది. అయినా కూడా ఎక్కడ Congress పార్టీ గతంలో ఏదైనా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే Congress పార్టీ ఇచ్చింది, పింఛన్ ఇచ్చిందంటే Congress పార్టీ ఇచ్చింది, తెల్ల రేషన్ కార్డు ఇచ్చిందంటే Congress పార్టీ ఇచ్చింది, పోడు భూములు ఇచ్చిందంటే Congress పార్టీ బీద బడుగు బీద బడుగు బలైన వర్గం. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు లేని వారికి అందరూ కూడా తెల్ల రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. మీకు ఇల్లు లేని వారికి అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు tandur నియోజకవర్గానికి ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. బీసీలకు మైనార్టీలకు ఐదు లక్షల రూపాయలు ఒక ఇందిరమ్మ ఇల్లు, ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఒక ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికే మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇందిరమ్మ కమిటీలు కూడా వేయడం జరిగింది. కమిటీల ద్వారా అప్లికేషన్లు తీసుకొని ఎవరైతే ఈ గ్రామంలో బాగాయపల్లి గ్రామంలో ఇల్లు లేని వారు ఉన్నారో వారికి అందరూ కూడా ఒరిజినల్ గా ఇల్లు లేకుంటే ఎంబడే ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా మేము తీసుకొని ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకొని ఇస్తామని కూడా చెప్తా ఉన్నాను. ఇది ఒకటే కాదు, ఎలా రైతు భరోసా ఉన్నది. రైతు భరోసా కూడా తొందరగానే ఈ ఈ రోజు రేపు జరిగేబోయే అసెంబ్లీలే అది ఎంత గతంలో చూసినాం, వంద ఎకరాలలోకి ఇచ్చిండు, రెండు వందల ఎకరాలలోకి ఇచ్చిండు, ఎంత ఎన్ని ఎకరాలలోకి ఇవ్వాలని చెప్పి ఒక కమిటీ వేయడం జరిగింది. మంత్రివర్గ కమిటీ వేయడం ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ కూడా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చెప్పడం జరిగింది. అందరూ కూడా వస్తాయని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం సోదరులారా.
అదే కాకుండా మీకు చెప్పినాం ఆ రోజు, ఈ రోజు ఈ రుణమాఫీ గతంలో చూసినాం. మేము వచ్చి సం- మనం వచ్చి సం- కాంగ్రెస్ పార్టీ వచ్చే సంవత్సర కాలం అయింది. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాలు పాలించారు, వాళ్ళు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. కానీ ఎక్కడ కూడా రుణమాఫీ చేసినటువంటి దాఖలు చేయలేదు. పది సంవత్సరాలున్నా వాళ్ళు పది కోట్లు పది పదివేల కోట్లు కూడా వాళ్ళు చేసినటువంటి పాపాన పోలేరు. అదే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత ఇబ్బంది ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు పార్టీలు అధికారం చేసి ఎంత అప్పుల కుప్పలాగా చేసి దాదాపు ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్ వాళ్ళకి అప్పచెప్తే ఈ రోజు ఎనిమిది లక్షల కోట్లు ఈ రోజు అప్పులు చేసి మనకు అప్పచెప్పడం జరిగింది. ఒక పక్కిడి సిప్పర్ మాత్రం ఇచ్చారు కానీ వాళ్ళ ఒక రూపాయి కూడా ఎక్కడ ఇవ్వలే. మన ఊర్లలో చెప్తాం ఒక సామెత.